రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ సూచనల మేరకు గూడూరు పట్టణ పద్దెనిమిదవ వార్డు నందు సెప్టెంబర్ నెల సామాజిక పెన్షన్లు ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ ఉదయం ఆరు గంటలకే పెన్షనర్లకు పంపిణీ చేయడం జరిగింది. మాజీ కౌన్సిలర్ పిల్లిల శ్రీదేవి, వార్డ్ ఇన్ఛార్జ్ పిల్లిల శ్రీనివాసులు ఈ కార్యక్రమంలో యాభై ఐదు బూత్ ఇన్ఛార్జ్ నాగేంద్రబాబు, యాభై మూడు బూత్ ఇన్ఛార్జ్ చిరంజీవి, తోట విజయ్ కుమార్ మరియు సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
ఇటు రండి.
పోతుంది.
పడిపోయింది ఆరు వేలు.